మీద చర్చిస్తున్నాం. సినిమా ఇండస్ట్రీ పాడైపోతుంది, ఇబ్బంది పడిపోతుంది, వ్యక్తుల జీవితాలు, ఒక కుటుంబం తీస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా కంప్లీట్గా పోతున్నాయని ఇండస్ట్రీ తరపున స్టార్టింగ్ నుంచి ఎంత కోఆపరేటివ్గా మాట్లాడుతుంటే కంప్లీట్గా ఒకళ్ళిద్దరిని పట్టుకొని మీరు ఇది చేయకుండా మిగతా మొత్తం వర్గాన్ని కూడా మీరు బ్లేమ్ చేస్తూ మళ్ళీ అదే మాట మీద నేను 16 ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నాను సార్, పారదర్శకంగా చేస్తున్నాం కాబట్టే మేము ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నాను నేను. మీరు లేకపోతే మిగతా వాళ్ళలాగా ఏదో ఒకరిద్దరు చేసినట్టుగా మిగతా 99 మందిని కూడా మీరు అదే ఘాటను కడుతున్నారు అని అంటే అసలు ఒక మాట సార్, ఇందాక భరద్వాజ్ గారు చెప్పినట్లుగా మీడియా అనేది లేకపోతే ఏ సినిమా ప్రమోట్ అవుతుంది సార్? రాజమౌళి సినిమా అయినా సరే ప్రతిసారి కూడా లీకులు ఇచ్చి లేకపోతే మీడియా ప్రెస్ మీట్ పెట్టి వారు ఏదో ఒకటి చేస్తేనే అయిపోయేటువంటి పరిస్థితులు తప్ప, ఒకటి రెండు సినిమాలు మహా అయితే దాని మీద ఆడతాయి తప్ప, చిన్న సినిమా 35 అనేటువంటి ఒక చిన్న సినిమా, అద్భుతమైనటువంటి కథ, దాని గురించి చాలా రివ్యూస్ కూడా నేను చదివాను. ఏ దాన్ని ఎందుకు చేయట్లేదు? జర్నలిజం అమ్ముడు పోయింది అది ఇదని మాట్లాడుతున్నారు. ఏ ఆ స్థాయిలో అది ఎవరు సార్ బ్యానర్? అది సురేష్ ప్రొడక్షన్స్. వారి దగ్గర నుంచి అసలు ఆ స్థాయిలో ఉంటుందా? వారు దానికి సంబంధించి మంచి కథతో ప్రమోట్ చేస్తారు. వాళ్ళు కథ సినిమాల్లోకి వెళ్ళాలి. రామానాయుడు గారి ఆశయం అది, మంచి కథ ఉంటే ఆటోమేటిక్ సినిమాల్లోకి వెళ్తుంది, ప్రచారం కూడా అవసరం లేదనేటువంటి ఒక వ్యక్తి.
అలా కాదులేండి, అది అలా కాదు.
దానికి కూడా ఒక నిమిషం సార్, ఒక నిమిషం, దానికి కూడా వారు ఒకంత ప్రచారం కల్పించి ఇది ఇంకా జనంలోకి వెళ్ళాలని తీసుకువెళ్ళాలని అంటే మీడియా ద్వారా వారు అంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడితే మీరు ఏదేదో మనసులో పెట్టుకొని నేను ఇన్నేళ్ల నుంచి ఉన్నాను అన్నేళ్ల నుంచి ఉన్నాను అని అంటే ఏది సార్ అది? మీడియా అలాగే సినిమా ఇండస్ట్రీ గత నుంచి పెద్ద ఎన్టీఆర్ దగ్గర నుంచి ఏఎన్ఆర్, ఎన్టీఆర్, దర్శకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మీడియా ప్లస్ సినిమా ఇండస్ట్రీ ఒక కుటుంబంలాగా కలిసి ట్రావెల్ చేసిన రోజులు లేవా సార్? మీరు ఏదో ఒకళ్ళనిద్దరు పట్టుకొని వారు చేస్తున్నారని చెప్పేసి మిగతా 99% జర్నలిస్టులని, 99% ఛానల్స్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎప్పటి నుంచి జర్నలిజంలో చేస్తున్నారంటే 16 ఏళ్ళ నుంచి చేస్తున్నాను సార్. అందుకే నేను మాట్లాడగలుగుతున్నాను. పారదర్శకంగా ఉన్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. మేము ఆ స్థాయిలో ఇది లేదు. సాధ్యమైతే ప్రజలకు మంచి చేయాలనే మేము డిబేట్లు పెడతాం, లేకపోతే ఇతరత్ర ప్రజా సమస్యల మీద ఒక వ్యవస్థ నాశనం అయిపోతుందనే దాని మీద కూడా ఒక గంట సేపు ఒక టీవీ ఛానల్లో ఒక గంట సేపు డిబేట్ కండక్ట్ చేస్తున్నామంటే ఎంత వాల్యుబుల్ టైం తెలుసా సార్? తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోతున్నాయి వరదలతోటి, అయినా కానీ వాటిని కూడా కొంచెం 4 రోజుల నుంచి వాటిని ఇస్తున్నాం. కానీ ఇది ఇంకా కొంచెం తీవ్రమైనటువంటి సమస్య. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండస్ట్రీ మొత్తం కూడా షేక్ అయిపోతుంది, దీనివల్ల చాలా ఆర్థికంగా నష్టపోతుందని ఒక గంట సేపు మేము స్లాట్ తీసుకొని సమస్య మీద చర్చిస్తూ ఉంటే అది ఎలా మీరు ఆ విధంగా అది లూజ్ టాకే సార్. అది మీరు డెఫినెట్గా వెనక్కి తీసుకోవాల్సిందే, దాన్ని నేను ఖండిస్తున్నాను. అసలు అలో చేసే ప్రసక్తే లేదు. జర్నలిజం విలువలతో కూడుకున్నది కాబట్టే పెద్ద పెద్ద వాళ్ళు మీకు గతంలో చూసాం, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రామోజీరావు గారు చనిపోయినప్పుడు ఏ విధంగా ప్రతి ఒక్కరూ నివాళులర్పించారు. ఆ స్థాయి జర్నలిజం వాల్యూస్ ఇప్పటికీ ఉన్నాయి సార్. కంప్లీట్గా మీరు జర్నలిజం అమ్ముడు పోయిందనేటువంటి మాటని ఖండిస్తున్నాం. మీరు ఇప్పుడు కాకపోయినా తర్వాత ఎప్పుడైనా డిబేట్లో కలిసినప్పుడైనా సరే మీరు వెనక్కి తీసుకున్న తర్వాతే నేను మీతో మాట్లాడతాను.